మూడుముళ్ల బంధం episode 498. Hello friends, స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ విక్రమ్కి వంశీ ఎందుకు అలా బెడ్కి పరిమితం అయ్యాడో చెబుతున్నాడు. సో మనం పాస్ట్లోకి వెళ్ళిపోదాం. పాస్ట్ జస్ట్ 2 ఎపిసోడ్స్ మాత్రమే ఉంటుంది. వైష్ణవి వెళ్ళిపోతుందని విలియమ్స్ వైష్ణవిని వెళ్లకుండా చేయాలని వంశీని షూట్ చేస్తాడు. అది నేరుగా వెళ్ళి వంశీ హార్ట్ కింద షూట్ అవుతుంది. అప్పుడే వంశీని హాస్పిటల్ అడ్మిట్ చేస్తాడు విలియమ్స్. నెక్స్ట్ డే విరాజ్ నిజం తెలుసుకుని హాస్పిటల్కి చేరుకుంటాడు. అయితే విరాజ్ వెళ్ళేసరికి వంశీకి బుల్లెట్ అనేది తీసేసి ట్రీట్మెంట్ చేస్తారు. ట్రీట్మెంట్ చేసేది జాన్. విరాజ్ జాన్తో మాట్లాడటానికి తన క్యాబిన్కి వెళ్తాడు. విరాజ్ జాన్ క్యాబిన్కి వెళ్ళి ఇప్పుడు వంశీకి ఎలా ఉందిరా, ఎటువంటి ప్రాబ్లం లేదు కదా అని అడగగానే జాన్ మౌనంగా విరాజ్ని కూర్చోమన్నట్టు సైగ చేస్తాడు. విరాజ్ కూర్చుని జాన్ వైపు చూస్తుంటే నీతో కొంచెం మాట్లాడాలి అని అనగానే చెప్పు అని అంటాడు విరాజ్. వంశీ నీకు ఎప్పటి నుండి తెలుసు అని జాన్ అడగగానే 6 మంత్స్ నుండి అని చెప్తాడు విరాజ్. ఈ మధ్య తనకి హెడేక్ కానీ ఇంకా ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పాడా అని జాన్ అంటుంటే, ఏమైందిరా, నువ్వు ఇవన్నీ ఎందుకు అడుగుతున్నావు, వంశీకి బుల్లెట్ గాయం కదా అయ్యింది అని అంటుంటే ముందు చెప్పు అని అంటాడు జాన్. 1 మంత్ బ్యాక్ కొంచెం హెల్త్ అప్సెట్ అయిందని చెప్పాడు కానీ హాస్పిటల్కి వెళ్ళలేదు అని చెప్పగానే సరే అయితే వంశీకి టోటల్ బాడీ చెకప్ చేయాలి అని జాన్ చెప్పగానే ఎనీథింగ్ సీరియస్ అని అడుగుతాడు విరాజ్. చెప్తాను, ముందు బాడీ చెకప్ చేయని తర్వాత ఏం జరిగిందో నీకు వివరంగా చెప్తాను అని అనగానే విరాజ్ మౌనంగా ఉంటాడు. ఇంకా తర్వాత వంశీకి టోటల్ అన్ని టెస్టులు చేయమని స్టాఫ్కి చెప్పగానే వంశీకి సంబంధించి టోటల్ బాడీ చెకప్ అంతా చేసి రిపోర్ట్స్ అనేవి జాన్ టేబుల్పై పెడతారు. జాన్ రిపోర్ట్స్ అన్ని చెక్ చేసిన తర్వాత ఒక్కసారిగా షాక్గా పైకి లేచి నుంచుంటాడు. నేను సంథింగ్ ఏదో ఉంది అని అనుకున్నాను, బట్ ఇదేంటి, ఈ రిపోర్ట్ ఏంటి ఇలా ఉన్నాయని కంగారుగా అనుకుంటూ వెంటనే విరాజ్కి కాల్ చేస్తాడు. జాన్ని ఫోన్ రాగానే విరాజ్ జాన్ క్యాబిన్కి వచ్చి ఏం జరిగింది అని అంటుంటే జాన్ రిపోర్ట్స్ అన్నీ విరాజ్కి ముందు పెట్టి చూడమని చెప్తాడు. ఏం జరిగిందంటే రిపోర్ట్స్ నాకిస్తావేంటి, నేనేమన్నా మెడికల్ చదివానా ఏంటి, త్వరగా చెప్పు, ఇప్పటికీ ఈ టెన్షన్ భరించలేకుండా ఉన్నాను అని చెప్తుంటే వంశీ డ్రగ్ తీసుకుంటాడా అని అడుగుతాడు జాన్. What, ఏం మాట్లాడుతున్నావు, అసలు వంశీకి డ్రింక్ కూడా అలవాట్లేదు, అలాంటిది డ్రగ్గా? నో నెవర్, తనకు అసలు ఎటువంటి అలవాటు లేదు అని విరాజ్ చెప్పగానే విరాజ్ ఎదురుగా ఒక రిపోర్ట్ పెట్టి ఇందులో ఏముందో తెలుసా అని అంటుంటే ఏముంది అని అడుగుతాడు విరాజ్ అర్థం కాక.
వంశీ బాడీ మొత్తం డేంజరస్ డ్రగ్ ఎఫెక్ట్ అయింది. ఆ డ్రగ్ బ్లడ్లో కలిసిపోవడమే కాకుండా అతని ప్రతి నరంలో కూడా ఆ డ్రగ్ అనేది మిక్స్ అయిపోయింది. ఇది చాలా డేంజరస్ డ్రగ్ తెలుసా అని అనగానే విరాజ్ షాకా వాటని గట్టిగా అరుస్తాడు పైకి లేచి. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మతుండే మాట్లాడుతున్నావా? అసలు డ్రగ్ అలవాట్లేని వంశీ అలా ఎలా తన బాడీ మొత్తం డ్రగ్ ఉంటుంది? రిపోర్ట్స్ కరెక్ట్గా రాలేదనుకుంటా, మళ్ళీ రీచెక్ చెయ్యి అని విరాజ్ అంటుంటే, రాజ్ నేను 1-2 సార్లు చూశాను. తనకి బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ చూసినప్పుడే నాకు అనుమానం వచ్చింది సంథింగ్ రాంగ్ అని. బట్ ఇప్పుడు ఈ రిపోర్ట్ చూసిన తర్వాత నా అనుమానం కన్ఫర్మ్ అయింది అని చెప్పగానే, అంటే నువ్వు చెప్పేది నిజమేనా అని వణుకుతున్న స్వరంతో అడుగుతాడు విరాజ్. అవును అని జాన్ చెప్పగానే విరాజ్ అలాగే కూర్చునిపోతాడు. రాజ్, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఈ డ్రగ్ అనేది దగ్గర దగ్గర 2 years నుండి అతని బాడీలోకి ఎక్కిస్తున్నారు. నాకు తెలిసినంతవరకు అతనికి డ్రగ్ అలవాట్లేదని చెప్తున్నావు కాబట్టి అతనికి తెలియకుండా ఎవరు ఈ పని చేస్తున్నట్టున్నారు. ఫస్ట్ అతను ఎటువంటి డ్రగ్ని వంశీ బాడీలోకి ఎక్కిస్తున్నాడో తెలుసుకోవాలి. ఆ డ్రగ్ డీటెయిల్స్ తెలుసుకుంటేనే కానీ మనం వంశీకి ఎటువంటి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయలేము. ఇంక నేను డేంజరస్ డ్రగ్ అని ఎలా చెప్తున్నానంటే, ఇప్పటికే వంశీ బాడీలో ఉన్న నర్వస్ సిస్టమ్ మొత్తం కొలాప్స్ అయిపోయింది. అతని శరీరంలో ఒక్కొక్క పార్ట్ కూడా ఆ డ్రగ్కి ఎఫెక్ట్ అయ్యి చివరికి టోటల్ ఆ పార్ట్ మొత్తం డెడ్ అయిపోతుంది. ఇంకొకటి, ఆ డ్రగ్ తీసుకుని 2 years అవుతుండడం వలన దాని ఎఫెక్ట్ అనేది వంశీ బాడీపై పనిచేయడం స్టార్ట్ చేసింది. ప్రస్తుతం ఇప్పుడు వంశీ పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది. తనిప్పుడు కోమా స్టేజ్లో ఉన్నాడు. తన బాడీకి బుల్లెట్ తగలడం వలన ఇప్పుడు ఇదంతా మనకి బయటపడింది. బుల్లెట్ అనేది హార్ట్కి టచ్ అవ్వలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇంకా సీరియస్ అయ్యేది. వంశీ ఎప్పుడు కోమా స్టేజ్ నుంచి బయటకు వస్తాడో మనకి తెలియదు. ముందు నువ్వు చేయాల్సింది ఒకటే, వంశీలోకి ఈ డ్రగ్ని ఏ రూపంలో ఇచ్చారు, అలాగే ఎంత మోతాదులో ఇచ్చారో కూడా మనం తెలుసుకోవాలి. అది తెలుసుకుంటేనే మన వంశీకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయగలము. కానీ ఒకటి మాత్రం చెప్పగలను, ఎప్పుడు వంశీ బాడీ మొత్తం డ్రగ్ ఎఫెక్ట్ అవ్వడం వలన ఎంత ఎర్లీగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే అంత మంచిది. అలాగే ఒక్కసారిగా అతనికి మనం యాంటీ డ్రగ్ ఇవ్వలేము. వాళ్ళు ఎలా అయితే అతని బాడీలోకి డ్రగ్ ఇంజెక్ట్ చేశారో మనం కూడా ప్రతిరోజు యాంటీ డ్రగ్ అనేది వంశీ బాడీలోకి పంపిస్తూ ఉండాలి. అలా కొంతకాలం చేసిన తర్వాత నెమ్మదిగా వంశీ బాడీలో ఉన్న ఆ డ్రగ్ ఎఫెక్ట్ తగ్గి అతని ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది మళ్ళీ నార్మల్ అవుతుంది. అప్పుడు మాత్రమే మనం వంశీకి ఎక్కువ మోతాదులో యాంటీ డ్రగ్ ఇవ్వగలం. కానీ ఇది చాలా డేంజరస్. ఒక విషయం అయితే చెప్పగలం, వంశీ బ్రతకడం అనేది మన చేతుల్లో లేదు. మనం లాస్ట్ స్టేజ్లో యాంటీ డ్రగ్ ఇచ్చినా కూడా తను రికవరీ అవుతాడనే నమ్మకం నాకు లేదు.
కానీ మన ప్రయత్నం మనం చేయాలి కదా అని చెప్పగానే విరాజ్కి నోట్లో నుండి మాట రాదు. అసలు తనకి ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. వంశీకి సంబంధించిన రిలేటివ్స్ అంటే వాళ్ళకి ఎవరూ లేరని విరాజ్కి తెలుసు. మరి ఎవరు వంశీ బాడీలోకి డ్రగ్ ఇంజెక్ట్ చేసింది అని ఎన్నో ప్రశ్నలు మెదులుతూ ఉంటే ఈ టైంలో వైష్ణవి తన పక్కన ఉంటే కనీసం తనకి కొంచెమైనా హెల్ప్ చేస్తుంది అని అనిపిస్తుంది విరాజ్కి. మౌనంగా జాన్ క్యాబిన్ నుండి బయటకు వచ్చి ఆలోచిస్తూ ఉంటాడు విరాజ్. విలియమ్స్ అని పిలవగానే వెంటనే విలియమ్స్ విరాజ్ దగ్గరికి వస్తాడు. వంశీ 1 year కాంటాక్ట్లో ఉన్న కాల్ డీటెయిల్స్ మొత్తం తెప్పించు. అలాగే వంశీ ఆఫీస్కి వెళ్ళి అక్కడ వంశీ ఎవరితో క్లోజ్గా ఉంటాడో డీటెయిల్స్ అనేవి తెలుసుకో. టోటల్ ఇన్ఫర్మేషన్ నాకు కావాలి. అలాగే వైష్ణవి గురించి ఏమన్నా తెలిసిందా అని అడుగుతున్నప్పుడు విరాజ్ గొంతు చాలా బాధగా రావడం గమనించి విలియమ్స్ లేదు సార్ అని చెప్తాడు. విరాజ్ బాధగా కళ్ళు మూసుకుని వెళ్ళు అని తన చేతివేళ్లతో సైగ చేసి, ఎక్కడికి వెళ్ళిపోయావు వైషు? ఎందుకు నా నుండి దూరంగా వెళ్ళిపోయావు? నేను నీ గురించి నా సామ్రాజ్యాన్ని మొత్తాన్ని వదిలేస్తున్నానని చెబుదామని ఎంతో ఆశతో నీ దగ్గరికి వస్తే నా ఆశలన్నీ అడియాసలు చేశావు కదా, ఎందుకు ఇలాంటి పని చేశావు? ఎక్కడున్నావురా? ప్లీజ్ త్వరగా వెనక్కి వచ్చేసే. ఇక్కడ వంశీకి అస్సలు బాగోలేదు, ఏ క్షణం ఏం జరుగుతుందో తెలీదు. ప్లీజ్ వైషు త్వరగా రా అని మనసులోని బాధగా అనుకుంటాడు విరాజ్. అలా డేస్ అనేది గడిచిపోతూ ఉంటాయి. ఒక పక్క వంశీ కోమాలోనే ఉంటాడు, మరొక పక్క వైష్ణవి జాడ కొంచెం కూడా కనిపించదు. వంశీ గురించి కాల్ డీటెయిల్స్ అనేవి విరాజ్ చెక్ చేస్తూనే ఉంటాడు. తను ఎక్కువగా ఎవరితోటి మాట్లాడింది లేదు, జస్ట్ ఆఫీస్ పర్పస్ మీద మాత్రం తప్ప ఎవరితోటి ఎక్కువ మాట్లాడలేదు. ఎటూ దారి కనిపించకపోవడం వలన విరాజ్లో అసహనం పెరిగిపోతుంది. అలా వంశీ 3 months హాస్పిటల్లోనే ఉండడంతో విరాజ్ జాన్ దగ్గరికి వెళ్ళి ఇంకా వంశీని ప్యాలెస్కి తీసుకువెళ్తానని చెప్తాడు. ఇలా హాస్పిటల్లో ఎంతకాలం వంశీని ఉంచుతాము? నేను తప్పకుండా వాడెవడో కనిపెడతాను, వంశీని నా ప్యాలెస్కి తీసుకుని వెళ్తాను, తనకి కావలసిన ఎక్విప్మెంట్స్ అనేవి ప్యాలెస్లోనే అరేంజ్ చేస్తాను. అలాగే వంశీని చూడ్డానికి ఇద్దరు నర్సులు కూడా పంపించు. వంశీ హాస్పిటల్లో ఉండి ఎటువంటి ఫెసిలిటీస్ ఉంటాయో అన్ని ఫెసిలిటీస్ కూడా నా ప్యాలెస్లోనే ఉండాలి, అర్థమైందా అని విరాజ్ సీరియస్గా చెప్పగానే సరేరా అని అంటాడు జాన్. అలా 3 months తర్వాత విరాజ్ హాస్పిటల్ నుండి వంశీని తన ప్యాలెస్కి తీసుకొస్తాడు. తనకంటూ సెపరేట్గా ప్యాలెస్లోనే ఒక పెద్ద రూమ్ని అరేంజ్ చేసి దానిలో వంశీకి సంబంధించిన ఎక్విప్మెంట్స్ అనేవి అరేంజ్ చేస్తాడు. అలాగే వంశీని చూసుకోవడానికి మార్నింగ్ అండ్ నైట్ ఇద్దరు నర్సులను కూడా అరేంజ్ చేపిస్తాడు.
వంశీ ఎప్పుడు కోమా నుండి బయటకు వస్తాడా అని వెయిట్ చేస్తూ ఉంటాడు. మరొక పక్క వైష్ణవి దూరం అయ్యి వైష్ణవిపై పెంచుకున్న ప్రేమ వలన పిచ్చివాడిలాగా మారుతూ ఫుల్గా నైట్ టైం డ్రింక్ చేస్తూ తన రూమ్లోని వైష్ణవి తను దిగిన ఫొటోస్ని చూస్తూ కాలం గడిపేస్తాడు విరాజ్. ఒక పక్క వంశీ అలా బెడ్పై కోమాలో ఉండడం, మరొక పక్క వైష్ణవి కనిపించకుండా ఉండడం విరాజ్కి చాలా నరకంగా అనిపిస్తుంది. ఇలా ఇంకొక 2 మంత్స్ గడిచిపోతాయి. కానీ విరాజ్ ఎక్కడా కూడా తన బిజినెస్ని వదులుకోడు. బిజినెస్లో ఎటువంటి ప్రాబ్లం రాకుండా తను ఇంటి దగ్గర నుండి హ్యాండిల్ చేస్తూ ఉండేవాడు. వైష్ణవి వెళ్ళిపోయిన దగ్గర నుండి వంశీని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత విరాజ్ వంశీని చూసుకుంటూ వైష్ణవి జ్ఞాపకాలతో ప్యాలెస్లోనే ఉండిపోతాడు. ప్యాలెస్ బయటికి అడుగుపెట్టడు. ఇలా 5 మంత్స్ అనేవి కంప్లీట్ అయిపోతాయి. తర్వాత వంశీని చూసుకోవడానికి ఒక కేర్ టేకర్ కావాలని విలియమ్స్కి చెప్పడం వలన అదే టైంలో లతా గారిని వంశీకి కేర్ టేకర్గా తీసుకుని వస్తాడు విలియమ్స్. విరాజ్ లతా గారికి వంశీ బాధ్యతని అప్పచెప్పి తనని జాగ్రత్తగా చూసుకోమని చెప్తాడు. ఒకరోజు విలియమ్స్ విరాజ్ దగ్గరికి వచ్చి వంశీకి చిన్నప్పటి నుండి ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడని, అలాగే 2 years back జరిగిన ఇన్సిడెంట్ కూడా విరాజ్కి చెప్పగానే విరాజ్ కోపంతో పైకి లేచి వెంటనే వాడు 1 అవర్లో నా కళ్ళ ముందు ఉండాలి అని చాలా సీరియస్గా అంటాడు విలియమ్స్తో. మరి విలియమ్స్ 2 సంవత్సరాల క్రితం ఏం జరిగిందని విరాజ్కి చెప్పాడు. వంశీకి బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడని చెప్పాడు. అతనే వంశీకి డ్రగ్ అనేది ఇచ్చాడా లేకపోతే వేరే వాళ్ళ? అసలు ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. నెక్స్ట్ పార్ట్తో గతం అనేది కంప్లీట్ అయిపోతుంది. విరాజ్ ఫీలింగ్స్ ఏంటో ఎవరికైనా అర్థమైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much.